రెండు మంది ఉన్నప్పుడు వీళ్ళు ఎందుకు చేయలేకపోయారు?
రైతులే మనకి వెన్నుముక, అసలు రైతు లేకుండా మనం లేనే లేమేమో.
మేడం గారు వద్దన్నారు ఆ సబ్జెక్ట్, అందుకే మాట్లాడట్లేదు.
దాని గురించి మాట్లాడదాం. ఎస్ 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 కొద్దిసేపు పక్కన పెడదామండి ప్లీజ్. మాట్లాడి మాట్లాడి ఉన్నాం ఎలక్షన్స్ లో స్పెషల్ స్టేటస్ గురించి, ప్రజలకు కూడా ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది, మనకంటే ఎక్కువ ప్రజలకే క్లారిటీ వచ్చి ఉంటుంది what is special status అనేది. ఓకే, ఒక్క నిమిషం. ఎస్ నాగార్జున గారు, గుడ్ మార్నింగ్ అండి మరొకసారి.
గుడ్ మార్నింగ్ అండి.
నాగార్జున గారు, ఏంటి ఈ ట్విట్టర్ వార్స్ అనేది ఇప్పుడేం కొత్త ఏం కాదు, గతం నుంచి చూస్తూనే ఉన్నాం, గతం నుంచి మాట్లాడుతూనే ఉన్నాం. కానీ కాస్త ఒరవడి మనం మారింది పద్ధతి సంస్కృతి అనుకున్న దాంట్లో లేదు లేదు మారలేదనే సంస్కృతి కంటిన్యూ అవుతుంది అనేది ట్వీట్ ద్వారా అనిపిస్తోంది. ఏమంటారు?
ఆశ గారు, మీకు inews వీక్షకులకు, చర్చలో పాల్గొంటున్న మిత్రులందరికీ శుభోదయం అండి. ఇప్పుడు మనం మామూలుగా మాట్లాడాలంటే ప్రధాన ప్రతిపక్షం ఏదైతే ఉందో దానికి హోదా ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ. నా దృష్టిలో బాధ్యత కలిగిన ప్రతిపక్షంగా కాంగ్రెస్ పార్టీ షర్మిల గారే వ్యవహరిస్తున్నారని ఒక రాజకీయ విశ్లేషకుడిగా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక గవర్నమెంట్ వచ్చిన తర్వాత దానికి ఒక ఆరు నెలల సమయం ఇవ్వటం అనేటువంటిది విఘ్నత కలిగినటువంటి ప్రతిపక్షం చేయాల్సినటువంటి పని. ఎట్ the same time జరుగుతున్నటువంటి తప్పుల్ని సున్నితంగా ఎత్తి చూపించాల్సినటువంటి బాధ్యత కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళకు ఉంటుంది. దాన్ని ఇవాళ ప్రధాన ప్రతిపక్షమైనటువంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఫెయిల్ అవుతున్న సమయంలో ఒక్క సీటు కూడా రానటువంటి కాంగ్రెస్ పార్టీ షర్మిల గారు ఎత్తి చూపటం అనేటువంటిది మనం ఆహ్వానించాల్సినటువంటి విషయం. అయితే ఏ పల్నాడు గురించి మాట్లాడుతున్నారో, ఏ విత్తనాల గురించి మాట్లాడుతున్నారో, నేను ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాడిని. పల్నాడు ప్రాంతంలో ఏంటంటే ప్రత్యేకంగా టెక్నికల్గా ఏ పదం వాడినా కూడా బీపీటీలు అంటారు వాడిని. Finest quality of rice. మనకి మసూరా రైస్ ఎట్లాగా ఉంటుంది, దానికంటే కూడా ఫైన్గా ఉంటుంది. ప్రత్యేకంగా ఆ ప్రాంతంలోనే పండిస్తారు. కానీ జరగటానికి గ్యాప్ రావడానికి కారణం ఏంటంటే, మామూలుగా పల్నాడులో ప్రధానంగా మూడు పంటలు వేస్తారండి: వరి, పత్తి, మిర్చి. సో నాగార్జున సాగర్ నుండి నీళ్ల వసతి కనుక వస్తే వరి కూడా ఎక్కువగా వేస్తారు. కానీ పోయిన సంవత్సరం ఏమైందంటే నాగార్జున సాగర్ నిండలేదు. నిండనప్పుడు ఏంటంటే అవి మెట్ మెట్ట పంటల వైపు మొగ్గు చూపించారు. ఇప్పుడు మన మిత్రుడు తెలుగుదేశం మిత్రులు చెప్పినట్టుగా ఈ పత్తి మిర్చి వైపు వాళ్ళు మొగ్గు చూపించడం జరిగింది. జనరల్గా ఏం చేస్తారంటే గవర్నమెంట్ లాస్ట్ ఇయర్ ఏవైతే విత్తనాలు సేకరణ దానికి డిస్ట్రిబ్యూషను ఆ స్టాటిస్టిక్స్ తీసుకుంటారు. తీసుకున్నప్పుడు పల్నాడులో లాస్ట్ ఇయర్ ఈ విత్తనాల వాడకం తక్కువగా ఉంది కాబట్టి ఈ సంవత్సరం వర్షాలు పడతాయి, నాగార్జున సాగర్ డ్యాము నిండితే ఆయకట్టుకు మనం ఈ విత్తనాల డిమాండ్ ఉంటుందని పసిగట్టడంలో ముందుగా అనుకోవటంలో తెలుగుదేశం ప్రభుత్వం ఫెయిల్ అయినట్టుగా మనం అనుకోవచ్చు.
కాబట్టి అక్కడ ఉన్నటువంటి సమస్యని ఒక డిగ్నిఫైడ్గా మీకు చెప్పినప్పుడు అంతే మీరు హుందాగా స్పందించాలి. ఈ విషయం మా దృష్టిలో ఉందనో లేదనో, ఒకవేళ అలాంటి ఇబ్బంది ఏదన్నా ఉంటే చూస్తామనో చేయాలి.
చూస్తాం.
కానీ వెటకారంగా ఇది మీ అన్నగారు అన్నగారు ఎక్కడి నుంచి వచ్చారండి? వైఎస్ఆర్ పార్టీకి దాంట్లో ఏం సంబంధం? కాబట్టి అక్కడ కూడా రాజకీయం చేయటం అనేటువంటిది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. అట్ the same time ఈ ప్రధాన ప్రతిపక్షమైనటువంటి వైఎస్ఆర్సీపీకి కూడా నేను చెప్పేది ఏంటంటే, ఏదో ఒక కొట్లాట జరిగినప్పుడు, ఏదో ఒక హత్య జరిగినప్పుడు లా అండ్ ఆర్డర్ గురించి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పెద్ద ఎత్తున అక్కడ ఫోకస్ పెట్టడమే కాకుండా రాష్ట్ర సమస్యల మీద మాట్లాడండి.
లా అండ్ ఆర్డర్ గురించి
అదొకటే లా అండ్ ఆర్డర్ ఒకటే కాదు సమస్య, ఇవాళ చాలా సమస్యలు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, మిగతా ఉన్నాయి. వాళ్ళను కూడా నేను ఏ రకమైనటువంటి పందా అనుసరించమంటున్నానంటే, ఇవాళ షర్మిల గారు ఏ పందా అనుసరిస్తున్నారు? ప్రతిదానికి ఇంకా నిండా అరవై రోజులు కాలేదు, రేపు పన్నెండో తారీఖు నాటికి రెండు నెలలు అవుతుంది వాళ్ళు వచ్చి వచ్చినప్పుడు జరుగుతున్న తప్పుల్ని బాధ్యతలు చేపట్టి ప్రభుత్వం స్టార్ట్ అయింది, మనకి ప్రమాణ స్వీకారం తర్వాతే లెక్కేసుకుంటాం కదండి.
అవును, పదవి బాధ్యతలు చేపట్టి
సో అన్నప్పుడు ఏంటంటే ఇప్పుడు షర్మిల గారు ఏ పాత్ర అయితే నిర్వహిస్తున్నారో మీరు అదే ఎక్కడ ఏ తప్పున్నా ఎత్తి చూపించండి, ఇదిగో పలానా చోట పలానా తప్పు జరుగుతోంది అన్నప్పుడు అప్పుడు కూడా ప్రభుత్వం పట్టించుకోకుండా ఇప్పుడు ఇవాళ వాళ్ళు చేసిన ట్వీట్ మూలాన ఒక మైనస్ మార్కు పడ్డది తెలుగుదేశానికి.
అవును
ఇలాగే వాళ్ళు చేసే ప్రతిదాన్ని మీరు ఎక్స్పోజ్ చేయండి. మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టినటువంటి పాత్ర అది కాబట్టి ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా మిగతా ఎక్కడ కూడా విత్తనాల కొరత అనేటువంటిది ఎక్కడ కనిపించట్లేదు. ఒక పర్టికులర్ ప్రాంతంలో పల్నాడులో ఈ టెక్నికల్ రీజన్ మూలాన నేను అనేది ఏంటంటే ఆ బీపీటీ అనేది మనం గబాలను అన్ని చోట్ల నుంచి తీసుకొచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి విత్తనాలు కాదు, దానికి ఒక పర్టికులర్ ప్రాంతానికే పరిమితమైంది కాబట్టి అక్కడ కొంచెం ఫెయిల్ అయినట్టుగానే గవర్నమెంట్ కనపడుతుంది. దాన్ని ఎంత త్వరగా రెక్టిఫై చేసుకోగలిగితే అంత మంచి. తెలుగుదేశం వాళ్ళకి కూడా నా సూచన ఏంటంటే మీరు ట్వీట్ ఆయన చేశాడా వాళ్ళ తరపున చేశారా అనేటువంటిది చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. ఎవరు చేసినా కానీ బాధ్యత అనేటువంటిది Achennaidu గారి మీదకి వస్తుంది.
ఉంటుంది.
కాబట్టి మీ లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అనుసరిస్తున్నటువంటి పద్ధతుల్ని, ఎందుకంటే వాళ్ళు ఏ తప్పు జరిగినా మొన్న చూసాం, అక్కడేదో నిర్బంధించారు రాయలసీమలో కమ్యూనిస్ట్ పార్టీ నాయకులను అనగానే లోకేష్ గారు క్షమాపణ చెప్పారు వాళ్ళకి, వాళ్ళు ఒక లెటర్ రాయగానే.
ఎస్,
సో ప్రభుత్వం అనేది అలా ఉండాలి. ఒక తప్పు మీ దృష్టికి వచ్చినప్పుడు
మార్పు వస్తుంది అని చెప్పి చాలా సందర్భాలు అన్నాం కూడా. ఆయన లోకేష్ చైర్లో ఉన్నటువంటి వైట్ టవల్ తీయించేసి, లేదంటే మాకు డిఫరెన్సెస్ వద్దు, ఇదంతా కాదు, మనం పక్కన పెడదాం, పరదాలు అని వద్దు, ఎవరు అని తీసేసే అన్నప్పుడు ఎక్కడో ఒక కొత్త ఒరవడి అనుకున్నాం, కానీ లేదు, ఇంకా మాలది ఉండిపోయింది అనేది.
అన్నాం అనుకున్నాం, కొంచెం కన్ టవల్ తీయించేసేయటం, అదే నేను అనేది. ఇప్పుడు పైన ఉన్నటువంటి అధినేతల్లో వచ్చినటువంటి మార్పు ఏదైతే ఉందో వాళ్ళ ప్రవర్తనలో కానివ్వండి, వాళ్ళ యొక్క సబ్మిసివ్నెస్ అనేటువంటిది కింద స్థాయి కార్యకర్త వరకు వచ్చినప్పుడు మాత్రమే మీరు మారిన మనుషుల్లాగా మారిన రాజకీయంలాగా కనపడుతుంది. కానీ ఒక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాగా బిహేవ్ చేసి మర్యాదగా, మిగతా వాళ్ళందరూ ఇలాంటి ట్వీట్లు చేసి కొంచెం అహంకార పూర్తితోటి ప్రవర్తించారనుకోండి, ఓ వీళ్ళు కూడా ఇంతేరా అనుకుంటారు.
అంతే, నాయకులు చెప్తేనే వినడం లేదా అనే కామెంట్ కూడా వినిపిస్తోంది.
సో బిగినింగ్లోనే అలాంటి ఇమేజ్ వస్తుంది, ఇంకా పట్టు లేదా రాలేదా, పట్టు తెచ్చుకోలేదా అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఇలాంటివి తావివ్వకుండా ఏదన్నా ఉంటే హుందాగా వాళ్ళు మిమ్మల్ని ఎత్తి చూపించినప్పుడు అంతే హుందాగా మీరు యాక్సెప్ట్ చేసి రెస్పాన్స్ ఇస్తే బాగుంటుంది. ఇలాంటివి ఇక మీద జరగకూడదని మనం కోరుకుంటాం.
రమేష్ గారు, ఈ టాపిక్ సంబంధించి ఫైనల్ క్వశ్చన్ అండి. ఇప్పుడు దాకా ఏదైతే చంద్రబాబు చెప్పి